ప్రాజెక్టులను అడ్డుకున్న ప్రతిపక్ష పార్టీలే నీళ్ల కోసం ఎదురు చూస్తున్నాయని ఉమ్మడి మెదక్ జిల్లా ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి, ఏడీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. Siddipet జిల్లా గజ్వేల్ మండలం కొడకండ్ల గ్రామంలో, వర్గల్ మండలం అవుసు గ్రామంలో ఆయన రిజర్వాయర్ల నుండి వాగుల్లోకి గోదావరి జలాలను వదిలారు. కేసీఆర్ ఆదేశాలతో రైతుల కోసం పంట పొలాలకు నీళ్లు వదిలామని ఎంపీ తెలిపారు. నీతిమాలిన రాజకీయ కుట్రలతో ప్రాజెక్టులపై కేసులు పెట్టి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టారని ప్రభాకర్ రెడ్డి విమర్శించారు. సీఎం కేసీఆర్ రైతు బిడ్డ అని, రాష్ట్రంలో రైతుల కష్టాలు చూసి పట్టుదలతో ప్రాజెక్టులు కట్టారని చెప్పారు. ఆనాడు ప్రాజెక్టులను అడ్డుకున్న ప్రతిపక్ష నాయకులే ఈనాడు ఈ నీటి కోసం దరఖాస్తులు చేసుకుంటున్నారని చెప్పారు.
కొంచెం వెనక జరగండి. చాలు. అడ్డంకులు వేసిండ్రు. ఈ ప్రాజెక్టులు ఎట్లా కడతారు అని చెప్పి రకరకాల ఇబ్బందులు పెట్టిండ్రు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళిండ్రు, సుప్రీంకోర్టులో కూడా కేసులు వేసిండ్రు. ఇప్పుడు మరి వాళ్ళే ముందుకొచ్చి మాకు నీళ్లు కావాలని చెప్పి అడగడం చాలా విడ్డూరంగా ఉన్నది. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి దరఖాస్తులు పట్టుకొని వచ్చి మరి కూడవెల్లి వాగులకు, మా హల్దీ వాగులకు నీళ్లు కావాలని చెప్పి బీజేపీ వాళ్ళు గుండక్కలు మరి ఈరోజు వచ్చి దరఖాస్తులు పట్టుకొని వచ్చి మరి ఈరోజు అడగడము చాలా బాధాకరం. ఏది ఏమైనా మా రైతులు మరి మా ప్రజలు పూర్తిగా గమనిస్తున్నారు. మరి ఈ ప్రాంతంలో మరి టీఆర్ఎస్ పార్టీ మరి అన్ని విధాలా ఆదుకుంటుందని చెప్పి ఒక భరోసా ఉన్నది. భవిష్యత్తులో కూడా మరి ఇంకా కూడా ముందుకు తీసుకెళ్తాం. మరి ఏది ఏమైనా చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మరి రెండు కెనాల్లో నీళ్ళు ఇచ్చి ఈ పంట రైతులందరినీ కూడా ఆదుకున్నందుకు మా జిల్లా తరఫున మా గౌరవ ముఖ్యమంత్రి గారు అడ్డంకులు వేసిండ్రు. ఈ ప్రాజెక్టులు ఎట్లా కడతారు అని చెప్పి రకరకాల ఇబ్బందులు పెట్టిండ్రు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళిండ్రు, సుప్రీంకోర్టులో కూడా కేసులు వేసిండ్రు. ఇప్పుడు మరి వాళ్ళే ముందుకొచ్చి మాకు నీళ్లు కావాలని చెప్పి అడగడం చాలా విడ్డూరంగా ఉన్నది. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి దరఖాస్తులు పట్టుకొని వచ్చి మరి కూడవెల్లి వాగులకు, మా హల్దీ వాగులకు నీళ్లు కావాలని చెప్పి బీజేపీ వాళ్ళు గుంట నక్కలు మరి ఈరోజు వచ్చి దరఖాస్తులు పట్టుకొని వచ్చి మరి ఈరోజు అడగము చాలా బాధాకరం. ఏది ఏమైనా మా రైతులు మరి మా ప్రజలు పూర్తిగా గమనిస్తున్నారు. మరి ఈ ప్రాంతంలో మరి టీఆర్ఎస్ పార్టీ మరి అన్ని విధాలా ఆదుకుంటుందని చెప్పి భరోసా ఉన్నది. భవిష్యత్తులో కూడా మరి ఇంకా కూడా ముందుకు తీసుకెళ్తాం. మరి ఏది ఏమైనా చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మరి రెండు కెనాల్.